హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు పదహారవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. ఈరోజు అనంతపూర్ చిన్ని మార్కెట్కి అయితే భారీ సంఖ్యలో అయితే చిన్నికాయలు అయితే రావడం జరిగింది. గత వారం అయితే ఒక రోజు తక్కువ, ఒక రోజు ఎక్కువ అయితే రావడం జరిగింది. మరి ఈరోజు సోమవారం అయితే పదకొండు వందల యాభై టన్నుల దాకా చీనికాయలు అయితే రావడం జరిగింది. ఈరోజు అయితే కొన్ని సీజన్ కాయలు కూడా వచ్చాయన్నారు. అయితే ఎంత మాత్రం వచ్చాయి, వాటి వివరాలు ఏంటి అని చూద్దామండి. అయితే ఈరోజు మొదటి స్టార్టింగ్ రేట్ అయితే గత వారంలో మూడు వేలు నాలుగు వేలు అయితే మొదలైంది. ఈరోజు అయితే ఐదు వేల నుంచి అయితే మొదలైందండి. కొద్ది రేట్ అయితే ఐదు నుంచి మొదలైంది. మరి ఈరోజు మంచి క్వాలిటీ ఉన్న కాయలు అయితే పద్దెనిమిది ఇరవై కాయలు అయితే వెళ్ళడం జరిగింది. ఫస్ట్ క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి అయితే మొదలయ్యాయండి. ముప్పై వేల దాకా ఎక్కువ లాట్లకైతే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటంటే ముప్పై మూడు వేల రూపాయలు అయితే మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పటి వరకు ఉందండి. ఈరోజు super top Anantapur market thirty three thousand rupees ఉంది అండి. మరి సీజన్ కాయలు ఎంత వెళ్ళాయి, ఏంటి, ఎన్ని కాయలు సీజన్ కాయలు వచ్చాయి, ఆ వివరాలు ఈవినింగ్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you for watching.